Hi friends, welcome to our YouTube channel. Friends, ALP CBT2కి select అయినటువంటి మన తెలుగు వారందరికి కూడా All the best. మనకు ఉన్నటువంటి 6 డేస్ కూడా బాగా ప్రిపేర్ అయ్యి అందరూ కూడా మంచిగా రాసి జాబ్ సాధించాలని మన ఛానల్ తరపున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి కూడా All the best. చూడండి ఫ్రెండ్స్, మీరు ఎగ్జామ్ రాసేటప్పుడు టైం మేనేజ్మెంట్ అనేది చాలా ముఖ్యం. టైం మేనేజ్మెంట్ చేసుకోండి. అదేవిధంగా ఎగ్జామ్ రాసేటప్పుడు నెగిటివ్లోకి మాత్రం వెళ్ళొద్దు. మీకు పాజిటివ్ అన్నపెట్టి మీకు కరెక్ట్ కరెక్ట్ అన్నప్పుడే ఆ యొక్క బిట్టు పెట్టండి, నెగిటివ్లోకి వెళ్ళొద్దు. ఇది మెయిన్స్, అది గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా ఫస్ట్ పేపర్ వచ్చేసరికి 75 థియరీ వచ్చేసి అది క్వాలిఫై నేచర్, జస్ట్ క్వాలిఫై, అది మెరిట్ తీసుకోరు. సెకండ్ పేపర్ 100కి జరిగేది మాత్రం మెరిట్, దాంట్లో మీరు మంచి స్కోర్ సాధించాలి, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. టైం మేనేజ్మెంట్ అనేది చాలా ముఖ్యం. సెకండ్ పాయింట్ వచ్చేసరికి నెగిటివ్లోకి మాత్రం వెళ్ళొద్దు. అదేవిధంగా దీనికి నార్మలైజేషన్ అనేది ఉండదు, ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ చదివిన వాళ్ళు మాత్రమే పైకి వస్తారు, బయటకు వస్తారు, కాబట్టి అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ప్రతి ఒక్కరు కూడా All the best. మన ఛానల్ తరపున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒకటి జాబ్ సాధించాలని. ప్రతి ఒక్కరు కూడా All the best. అదేవిధంగా మీరు ఈ యొక్క థియరీలో జస్ట్ మీరు క్వాలిఫై నేచర్, జస్ట్ మీరు ఒక 30 మార్క్స్ లోపు తెచ్చుకుంటే మనం ఒక 2, 3, 4 నెగిటివ్లు పోయినా సరే మీరు క్వాలిఫై అయిపోతారు. జస్ట్ మీరు అది మాత్రం గుర్తుపెట్టుకోండి. సెకండ్ పేపర్ మాత్రం మెరిట్ అనేది మాత్రం గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా టైం మేనేజ్మెంట్ అనేది చాలా ముఖ్యం. అదేవిధంగా దీనికి నార్మలైజేషన్ అనేది ఉండదు. ప్రతి ఒక్కరికి కూడా All the best. అదేవిధంగా కొంతమందికి హెచ్డి ఇంటిమేషన్ స్లిప్ రాలేదని ఆధారపడుతున్నారు. మీరు కంగారు పడకండి. ఫస్ట్ షిఫ్ట్ వాళ్ళకి మాత్రమే 20 ఉన్న వారికి మాత్రమే వచ్చినాయి. సెకండ్ షిఫ్ట్ వాళ్ళు ఇంకా రాలేదు. అది ఈవినింగ్ లేదా టుమారో వస్తాయి కంపల్సరీగా. అందరూ కూడా ఎస్సీఆర్ తెలుగు వారు అందరికీ కూడా ఎస్సీఆర్ జోన్కి అప్లై చేసిన ప్రతి ఒక్కరికి కూడా మనకు మార్చ్ 20 ఎగ్జామ్ జరుగుతుంది. అందరూ కూడా first shift or second shift వేరు వేరు పేపర్లు ఉంటాయి, నార్మలైజేషన్ ఉండదు. ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోండి, ఎవరు కూడా కంగారు పడద్దు. మీ యొక్క ప్రిపరేషన్ అనేది ఈ 6 డేస్ కూడా మంచి ఇంపార్టెంట్ అన్నిటిని కూడా ఒకసారి చూసుకోండి, రివిజన్ కొట్టండి. ఈ 6 డేస్ మాత్రం వేరే బుక్స్ వాటికి వెళ్ళొద్దు, కొత్త బుక్స్ వాటికి వెళ్ళొద్దు. మీరు చదివింది ఒకసారి ఈ యొక్క 6 డేస్ కూడా రివిజన్ చేసుకోండి. ప్రతి ఒక్కరు కూడా All the best.